యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం, 8-12. అమ్మా
చీకటిలో ఉండక ఏ ఒక ఇల్లులోనికి విలువ కలిగి ఉండునని వారితో చెప్పాను.
వారితో చెప్పాను. చాలు. ప్రియులారా, వెంబడించుట అనే విషయాలు మనం వింటూ ఉన్నాం. పేతురు చేపలు పడుతూ ఉన్నప్పుడు ప్రభువు పేతురుని పిలిచాడు, నా వెంబడి రండి, మిమ్మల్ని మనుషుని పట్టు జాలరులుగా చేస్తానని పిలిచినప్పుడు పేతురు అందరే వెళ్ళారు. తర్వాత యాకోబు, యోహాను వారు కూడా వెళ్ళారు. అలా 12 మంది అపోస్తులు వారు వెళ్ళారు. వెళ్ళిన వారు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. ప్రభు పిలుపులో వారు ఉన్నారు. వారి ద్వారా ప్రభు ఎన్నో అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు, ఎన్నో మహత్కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ప్రభువు నామంలో వారు ఎన్నో అద్భుతాలు వారు జరిగిస్తూ ఉన్నారు. వారు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. సేవకే ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. వారి ప్రణాళిక, వారి మీద దేవుని ప్రణాళిక ఏంటంటే వారు ప్రభువును సేవించాలి, ప్రభువు సేవ చేయాలి. వారు సేవకై ప్రభువుని వెంబడించినటువంటి అపోస్తులు. నేడు మనం ప్రభువుని వెంబడిస్తూ ఉన్నామా, లోకాన్ని వెంబడిస్తూ ఉన్నామా? ఒక ప్రశ్న. ప్రభువుని వెంబడించేవారు కావాలి దినాల్లో. To follow the Jesus. యేసు అనుసరులు అంటారు కదా, యేసు అనుసరులు అంటే ప్రభువుని వెంబడించేవారు. క్రీస్తును సొంతరక్షకుని అంగీకరించి బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడిన వారు ఎవరిని వెంబడించాలి? ప్రభువుని వెంబడించాలి. లోకానికి కాదు, మనుషుల్ని కాదు వెంబడించాలి. వాళ్ళు ఎలా నడిస్తే అలా నడవాలి, వాళ్ళు ఎలా చేస్తే అలా చేయాలి, వాళ్ళకి లేదా నేను ఉండాలి అన్న తలంపుతో కాదు, కానీ ప్రభువు ఎలా ఉన్నాడో మనం అలా ఉండాలి, అది మనం నేర్చుకోవాలి. ప్రభువు ఏం చెప్తున్నాడో అది మాత్రమే చేయాలి. కాబట్టి ప్రభువును వెంబడించారు అపోస్తులు. అందులో 11 మంది ప్రభువుతో పాటు ఉన్నారు. ఒక వ్యక్తి ప్రభువుని విడిచిపెట్టాడు. ఎవరో వ్యక్తి చెప్పండి? యూదా, ఇస్కరియోతు యూదా.
ప్రభు అన్నాడంట, మీరు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో అన్నాడంట. ఏమన్నాడు ప్రభు? మీరు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో అంటే అపోస్తులు అన్నారంట పేతురుతో సహా, మా ప్రాణం పోయినా మేము నిన్ను విడవం, నీ మాటలు విడవం, నిన్ను మా ప్రాణం పోయినా విడిచిపెట్టాం. మీలో ఒకడు నన్ను అప్పగించిపోతూ ఉన్నాడు అని ప్రభు ముందే ఎరిగాడు. కాబట్టి దేవుని పిల్లలమైన మనము ప్రభువుని మనం వెంబడించే వారిని మనం ఉండాలి. ప్రభు సేవకే మనం వెళ్ళాలి. ప్రభు పిలిచినప్పుడు ప్రభు సేవకే మనం వెళ్ళాలి. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనంలో నేను గత వారం జ్ఞాపకం చేశాను. నేను ఎవరిని పంపేదను మా నిమిత్తము, ఎవడు పోవును? మా నిమిత్తము అంటే ఎవరి నిమిత్తము? అక్కడ మా అంటే మా అనే మాటలు ఎవరున్నారు అమ్మా? ఒక మాటలు చెప్పాలి, ప్రభు ఉన్నాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అంటే క్రీస్తు ప్రభు ఉన్నాడు. నేను ఎవరిని పంపేదను మా నిమిత్తము, ఎవడు పోవును? యెషయా అన్నాడు, నేను ఉన్నాను, నన్ను పంపు. అట్లా ఉన్నారా అమ్మా? సేవకులు రమ్మంటే ఎన్నికి వెళ్ళాలరా బాబు, ఎందుకు వచ్చిన బాధలు రా బాబు మాకు. అమ్మ ప్రార్థన కూడా రండి అంటే అవి పాస్టరే పెట్టుకుంటారులే. మనం ప్రజెంట్ వాతావరణం ప్రతికూలంగా ఉంది, వాతావరణం అనుకూలంగా లేదు. ఈరోజే ఒక పెళ్లి కొబ్బరి కానీ ఈరోజు ఎవరైనా ఫంక్షన్ వచ్చి కొబ్బరి వచ్చిందనుకోండి, వాతావరణం బాగోలేదని మానేస్తారా ఏమ్మా? చెప్పండి, వాతావరణం బాగోలేదని మానేస్తారా ఎవరన్నా? వర్షం వచ్చేస్తుంది చెప్పి ఎవరు మానేస్తారా? ఎలాగైనా వెళ్ళిపోవాలి. రైన్ కోట్ వేసుకున్నావు, లేకపోతే గొడుగు వేసుకున్నావు, లేదా ఆటో కట్టించుకున్నావు, వెళ్ళిపోవాలమ్మా. పిల్లలతో ఆడకండి, పిల్లల్ని ఆడుకోనమండి పద్మ, వెళ్ళిపోవాలి. కానీ మరి ప్రభు మందిరానికి రావడానికి ఎందుకు అంత అశ్రద్ధ చెప్పండి? ప్రభు మందిరానికి రావడానికి ఎందుకు అంత అశ్రద్ధ? మరి ప్రభుని ఏం వెంబడిస్తూ ఉన్నారు? ఒక మాట నేను చెప్తుంది చూడండి, కొరింథీయులకు మొదటి పత్రిక 15:51 రాయబడింది, రెప్పపాటులో వెళ్ళిపోతామంట. ప్రభు వచ్చిన తర్వాత ఎంత క్షణం రెప్పపాటు అంటే ఎలాగా? రెప్పపాటు అంటే ఏంటి చెప్పండి?
కళ్ళు ఇలా మూసి తెరిచినప్పుడు ఎంత ఏం పడుతుంది అంటే, కళ్ళు మూసి ఇలా తెరిచేసరికి ఏమవుతాం? టవల్ కట్టుకుని ఉండండి ఒక్క క్షణం నేను స్నానం చేసి వస్తానంటే ప్రభు ఉంటాడా? చెప్పండి అమ్మా, ప్రభు ఉంటాడా? ప్రభు వచ్చిన తర్వాత రెప్పపాటులు ఎత్తబడతాం, రెప్పపాటు వెళ్ళిపోతాం. ఎవరు సిద్ధపడి ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు అంతే. ఎవరు ప్రభువును వెంబడిస్తూ సిలువెత్తుకుని ఎవరైతే వెంబడిస్తారో, ఆయనను జ్ఞాపకం చేసుకొనొచ్చు, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకొనొచ్చు, ఆయన వెంబడించి ఎవరైతే యోగ్యముగా ఆరాధన చేస్తారో, శ్రేష్ఠులుగా ఉంటారో, ప్రభు వచ్చిన వెంటనే ప్రభుతో పాటు, ఎందుకంటే వారు సిద్ధపాటు కలిగి ఉన్నారు. ఇప్పుడు వచ్చేస్తాను, ఒక నిమిషం చూడండి, దైవజనం జ్ఞాపకం చేస్తే ఇలా అన్నారు. బస్సు ఉందనుకోండి, ఇప్పుడు అందరికీ మహిళలకి ఫ్రీ బస్సులే కాబట్టి మీరు వెళ్ళే వరకు బస్సులు ఆగుతాయి. ఎందువల్ల? ఫ్రీ బస్సులే కాబట్టి ఆగాలి. ఆగకపోతే మహిళలు ఏం చేస్తారు? దెబ్బలాడతారు. అదేంటి ఫ్రీ బస్సు అని నీకు ఆగరని దెబ్బలాడతారు కదా. బస్సు ఆపచ్చు, ట్రైన్ కూడా ఆపడానికి అవకాశం ఉంది. అర్థమైందా? ఎందుకు ఏదైనా ట్రైన్ ఏదైనా మన ఏదైనా ఒక లోపల మిస్ అయిపోయినా, ఏదైనా జరిగినా మన సైన్ లేకపోతే ట్రైన్ ఏమవుతుంది? ఆగిపోతుంది. ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు ఫ్లైట్లో ఆపగలరా? మధ్యలో ఏదైనా ఒక అర్జెంట్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఫోన్ కాల్ రావచ్చు. ఆపడినట్టు ఫ్లైట్ మధ్యలో అవుతుందా? మధ్యలో అవుతే ఏమవుతుంది? ఫ్లైట్ కూలిపోతుంది కదా. ఫ్లైట్ లాగే ప్రభు వచ్చిన తర్వాత ఒకవేళ ప్రభు ఆగమంటే ప్రభు ఆగడు. ఇప్పుడు సమయం ఇస్తూ ఉన్నాడు మనకి, ఇప్పుడు సమయం ఇస్తూ ఉన్నాడు. ప్రభు దినంలో మనం ఉన్నాం, ప్రభు వచ్చే రాకడ దినంలో మనం ఉన్నాం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానన్నాడు. ప్రభు వచ్చే రాకడ దినాల్లో మనం ఉన్నాం. ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. ఆయన వచ్చే సమయానికి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఒకవేళ ఇప్పుడే ప్రభు వచ్చాడు అనుకోండి, ఎంతమంది వెళ్తాం ప్రభుతో? రెప్పపాటులో ప్రభుతో వెళ్ళిపోతాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5:13 నుంచి ఆ మాటలు చూస్తున్నారు కదా. ఆర్భాటముతో 5:16 ప్రధాన దూత శబ్దంతో దేవుని బోరతో ప్రభు దిగి వస్తాడు. కడబోర మ్రోగగా ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉన్నారో వారు ప్రభుతో పాటు వెళ్ళిపోతారు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లో సైరన్ మోగుతుంది కదా. సైరన్ మోగడం దాని అర్థం ఏంటి? సైరన్ మోగిన వెంటనే ఏం చేయాలి? ఎవరి పనులు వాళ్ళు సర్దేసుకుని వెళ్ళిపోయి, సైరన్ మోత వినబడగానే ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయి సర్దేసుకోవాలి, లేకపోతే వారికి హాజరుపడదు.
కడబోర మ్రోగగా, దేవుని బోర మ్రోగగా ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉన్నారో, ఎవరైతే సిద్ధం కలిగి ఉన్నారో వారు ప్రభువుతో పాటు వెళ్ళిపోతారు. ప్రభువుని వెంబడించేవారు, ప్రభువుతో పాటు ఉన్నవారు, ప్రభువులో జీవించిన వారు, ప్రభువుని నమ్మిన వారు ప్రభువుతో పాటు వెళ్ళిపోతారు. మీలో చాలామంది మేము నమ్మమని అనుకుంటున్నారు, కానీ నిజమైన నమ్మిక లేదు. నిజమైన నమ్మిక లేదు. ఒక నిజమైన నమ్మిక ఉంటే లోకాన్ని ఎందుకు కోరుకుంటావు? నిజమైన నమ్మిక ఉంటే లోకాన్ని ఎందుకు వెంబడిస్తావు? నిజమైన నమ్మిక ఉంటే లోక మర్యాద ఎందుకు చేస్తావు? నిజమైన నమ్మిక కలిగి ప్రభువుని వెంబడించేవారు ధన్యులు. యోహాను సువార్త 10:27 చదివించాను కదా, నా గొర్రెలు నా స్వరము వినను. ప్రభు శబ్దం ఎవరైతే వింటారో, కడబోర శబ్దం ఎవరైతే వింటారో వారు ప్రభువుతో పాటు వెళ్తారంతే. ఆ శబ్దం వినని వారు, సిద్ధపాటు కలిగిలేని వారు, వారు విడువబడతారు. వారు అప్పుడు అర్థమవుతుంది నీకు ప్రభు వచ్చే ఆఖరి దినాల మనం. కాబట్టి ప్రభువుని వెంబడించాలి. ప్రభువుని వెంబడించడం ద్వారా మన ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఆ మాటలో సేవకే వెంబడించాలని, సిలువను తుకుని వెంబడించాలని, తర్వాత అదే వరుసలో చెప్పుకున్నాం, ఉపేక్షించి తగ్గించుకుని ప్రభువుని ఏం చేయాలి? వెంబడించాలని, విశ్వాసముతో వెంబడించాలని మాటలు పోయిన వారు మనం విన్నాం. రూతు విశ్వాసంతో వెంబడించింది. మనం విశ్వాసంతో వెంబడించాలి. బోయాజు అన్నాడు రూతు, నీ పొలంలో ఉంది, పక్క పొలానికి నువ్వు వెళ్ళొద్దు. వెళ్ళిందా ఏమ్మా? వెళ్ళిందా? మరి ఎందుకు వెళ్తున్నావు నువ్వు ప్రక్క పొలానికి? ఎందుకు వెళ్తున్నావు పక్క వాళ్ళ ఇంటికి? ఎందుకు వెళుతూ ఉన్నావు పక్క వాళ్ళ సహవాసానికి? ఏ సహవాసం రక్షించబడ్డావు? ఏ సహవాక్యంలో వాక్యం వింటూ ఉన్నావు? ఏ సహవాక్యంలో బలపడుతూ ఉన్నావు? ఏ సహవాసం స్థిరపడుతూ ఉన్నావు? ఉందా విశ్వాసము? ఇంకా అవిశ్వాసంగా ఉంటూ, అవిశ్వాసము ఉంటూ విశ్వాసముతో ప్రభుని వెంబడించలేకపోతూ ఉన్నావా? విశ్వాసముతో సహవాసాన్ని వెంబడించలేకపోతూ ఉన్నావా? ఆలోచన చేయండి. రూతు బోయాజు పొలానికి చేర్చబడింది. బోయాజు పొలంలో బోయాజును విశ్వాసముతో వెంబడిస్తుంది. బోయాజునే కాదు, అతను ఉన్నవారిని కూడా విశ్వాసంతో వెంబడిస్తూ ఉందంట. అతను ఉన్నవారు ఎవరు చెప్పండి? బయట ఎవరున్నారా? మన పొలానికి బయట వాళ్ళు వస్తారా? ఏమ్మా, బోయాజు పొలం ఎవరున్నారు? దేవుని పిల్లలే, దేవుని జనాంగంగా ఉన్నారు. బోయాజు పొలంలో ఉన్నవారిని రూతు వెంబడిస్తూ ఉంది. ఉందా విశ్వాసము? ప్రభువుని విశ్వాసం వెంబడిస్తూ ఉన్నావా? ఇది నాలుగో మాటగా మనం విన్న విశ్వాసం వెంబడించాలని. ఐదో మాటగా యోహాను సువార్త 8:12 చదివి నేను ప్రార్థన చేస్తాను చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. కాబట్టి పరిసయ్యులు.
వారితో చెప్పిన చాలు. నన్ను వెంబడించువారు ఏ వెలుగులో వెంబడిస్తారంట? జీవపు వెలుగులో వెంబడిస్తారంట. ఆలోచన చేయండి. వారు వెలుగును వెంబడిస్తూ ఉన్నారు, వారు జీవాన్ని వెంబడిస్తూ ఉన్నారు, వారు వెలుగులో ఉన్నారు. వారు చీకటిలో లేరు. వారు చీకటి వారు కారు, వారు రాత్రి వారు కారు, వారు పగటి వారు. వారు ఎవరు చెప్పండి? వారు పగటి వారు మాత్రమే, వారు మత్తులు కారు. ప్రభు చిత్తం వచ్చి వారి మాటలు మనం విందాం, సమయం లేదు. వారు మత్తులు కారు. రాత్రి నిద్రపోయేవారు ఎప్పుడు నిద్రపోతారు చెప్పండి అమ్మా? నిద్రపోయేవారు ఎప్పుడు నిద్రపోతారు? కొంతమంది పగలు కూడా నిద్ర వచ్చేస్తుందిలే, అలసిపోయిన ఏమొస్తుంది చెప్పండి? మత్తులు, నిద్ర వచ్చేస్తుంది, పగలు నిద్రపోతారు. కానీ వాళ్ళు సోమరిపోతులంట. మీరు బాధపడడం పర్లేదు. వారు ఎవరంట? పగటి వాళ్ళు నిద్రపోయేవారు సోమరిపోతులంట. అందుకే అన్నాడు బైబిల్లో, సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో. చీమలు ఎప్పుడు చూసారా మీరు? రమ్య కీర్తి చూసారా మీరు? చెవుల్లో మాట్లాడుకోవడం కాదు, ఏదో నన్ను అడగని చెప్తాను కదా. చీమలు అంటే ఏంటని అడుగుతుందని నేను కదా, రైట్. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో అంటే చీమలు ఎలా వెళ్తాయి చెప్పండి? ఎంత క్రమంగా వెళ్ళే వస్తే వచ్చి కదా, వెళుతూ వస్తూ వెళుతూ వస్తూ ఎంత క్రమంగా వెళ్తూ ఉంటాయి. అది మొత్తం మీద ఇది ఎక్కడికి వెళ్ళాలనుకున్నాయో అక్కడ చేరతే, మధ్యలోనే వెనక్కి వచ్చేవు. సంఘాల్లో సోమరిపోతులున్నారు, సంఘాల్లో నిద్రపోతున్నారు. పగటి వాళ్ళు నిద్రపోకండి, నిద్రపోతే సోమరులే వాళ్ళు. పగటి వేళ మత్తులుగా ఉండొద్దు. దేవుని పిల్లలైన మనము పగటి వారము, మన వెలుగులోనికి వచ్చాము. నిజమైన వెలుగు, నిజమైన జీవంలోనికి మనం వచ్చాము. నిజమైన జీవాన్ని వెంబడిస్తూ ఉన్నాం, నిజమైన వెలుగుని వెంబడిస్తూ ఉన్నాం. ఎవరా వెలుగు చెప్పండి? ఆ వెలుగు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యోహాను సువార్త 4వ మొదటి అధ్యాయము 4వ వచనం, తెలిసిన వచనమే. రమేష్ ఏంటిది? నేను లోకానికి వెలుగే ఉన్నాను కదా. లోకమునకు వెలుగైన ప్రభువే వెలుగు. ప్రభువుని వెంబడించాలి, వెలుగును వెంబడించాలి. వెలుగులోనికి వచ్చాము. ఇప్పుడు ఈ హాల్ అంతా కరెంటు పోయింది అనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి? చీకటి, తలుపులను వేసేయండి, లైట్ ఆరిపోయండి, ఎలా ఉంటుంది? అసలు బైబిల్లో లెటర్స్ కనిపించదు కదా, వెతుక్కుంటాం వెతుక్కుంటాం. కానీ మనం వెలుగులో ఉన్నాం. ఆ వెలుగు మన ప్రభు యేసుక్రీస్తే. ఆ వెలుగు అంటే వాక్యమే, ప్రభు అంటే వాక్యమే. వాక్యంలోనికి మనం వచ్చాము, వాక్యాన్ని మనం వెంబడిస్తూ ఉన్నాం, వాక్యంలో మనం ఉన్నాము, వాక్యంలో మనం జీవిస్తూ ఉన్నాము. వాక్యమే, వాక్యంలోనే మనం ఉండాలి, వాక్యాన్ని వెంబడించాలి.
ఆ వెలుగులోనికి వచ్చిన మనము వెలుగును వెంబడిస్తూ ఉన్నామా అన్నాడు కదా పేతురు రాసిన మొదటి పత్రిక 2:9. ఆశ్చర్యకరమైన ఎక్కడికి వచ్చింది చెప్పండి? వెలుగులోనికి. ఎందువల్ల వచ్చే వెలుగులోనికి? పిలిచిన వాడిని గుణాతిశయములు ప్రసురం చేయడానికి, ఏర్పరచబడిన వంశముగా, రాజులుగా, యాజకులుగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఆయన మనల్ని చేశాడు. మనం వెలుగులోనికి వచ్చాము. వెలుగులోకి వచ్చిన మనము చీకటిలోనికి వెళితే ప్రమాదమే. ఆయన వాక్యమే మనం బ్రతికిస్తూ ఉంది. ఆయన వాక్యమే మన జీవింపజేస్తూ ఉంది. వాక్యపు ఆదరణ, ఆయన వాక్యమే మనకి నెమ్మదినిచ్చేది, ఆయన వాక్యమే మనకి జీవాన్నిచ్చేది, ఆయన వాక్యమే మనకి వెలుగునిచ్చేది. ఎంతమంది వాక్యాన్ని చదువుతూ ఉన్నారు? పిల్లలకు బాగోపోతే వారికి వాక్యం వారి హృదయంలో పంపించండి. వాక్యాలని చేతులకి కాళ్ళు కట్టకండి. వాక్యము తలంపుల్లో ఉండాలి, వాక్యము హృదయాల్లో ఉండాలి. వారికి వాక్యాన్ని నేర్పించండి, వారి వాక్యాన్ని నేర్పించండి, వారి వాక్యంలో పెంచండి. అందుకే కొరింథీయులకు మొదటి పత్రిక 11 అన్నాడు, మీలో చాలామంది బలహీనులు, రోగులు, చాలామంది ఏం చేస్తున్నారు? నిద్రిస్తూ ఉన్నారు. ఎందువల్ల బలహీనులు అయిపోయారు చెప్పండి? ఆదివారం మనం ఏం తింటున్నాం ఏమ్మా? ఉదయమే చక్కగా మనం భోజనం చేసేసి, నేను కొన్ని విషయాలు అనడానికి భయపడుతున్నాను కానీ అమ్మాయి భయపడుతున్నాను కానీ మన ఆగస్టు 15 మీటింగ్ జరిగింది. దైవజనులు చెప్తుంటే ఆదివారం అంట మంచిగా మాంసం కూరలు వండుకొని శుభ్రం తినేసి 12 గంటలు వస్తారని తీరుబడితే బైబిల్ పట్టుకొని ఇంటికాడ మాంసం కూరలు తింటారు. ఇప్పుడు వచ్చి ఏం తింటారు? ఇక్కడ రొట్టి కాదు, రొట్టి ఏంటిది? రొట్టె. ఇంటికాడ మాంసం కూరలు తిని వచ్చి ఏం తింటాం? క్రీస్తు శరీరం ఉందా లేకపోతే ఇంటికాడ శారీరకమైన ఆహారం ఉందా చెప్పండి? ఏది ముందు తినాలి? క్రీస్తు శరీరము. ఏమి త్రాగాలి? క్రీస్తు రక్తము. వివేచించి తీసుకోవడం, వివేచించి త్రాగడం, ఈ శరీరాన్ని వెంబడించడం, ఈ రక్తాన్ని వెంబడించడం, ఈ జీవాన్ని వెంబడించడం, నిజమైన క్రీస్తును, నిజమైన వెలుగు వెంబడించడం. అలా వెంబడిస్తే మనకి బలహీనతలు రావు, మన పిల్లలకి బలహీనతలు రావు, మనకు సమస్యలు రావు, మనకు శ్రమలు రావు. ఎందుకు వస్తున్నాయి శ్రమలు? ఎందుకు వస్తున్నాయి బలహీనతలు? ఎందుకు వస్తున్నాయి జ్వరాలు? ఎందుకు వస్తున్నాయి కష్టాలు? ఎందుకు వస్తున్నాయి బాధలు అంటే ప్రభు శరీరము వివేచించి తినకే వస్తూ ఉన్నాయి.
ప్రభు నమ్మిన నీవు ప్రభు బలాన్ని వివేచించి తీసుకుంటూ ఉన్నావా? భయపడి తీసుకుంటూ ఉన్నావా? కాబట్టి క్రీస్తు శరీరాన్ని వెంబడించాలి, క్రీస్తు రక్తాన్ని వెంబడించాలి, ఆయన జీవాన్ని వెంబడించాలి. వెలుగులోనికి మనం వచ్చాం. చీకట్లో ఉన్నవారము కాము, రాత్రి వారము కాము, మనం మత్తులు కాము. ఒక మాట నేను జ్ఞాపకం చేసి ప్రార్థన చేస్తాను చూడండి. యేసు ప్రభు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. వెళుతూ వెళుతూ ఏం చెప్పాడు శిష్యులకి? మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఏం చెప్పాడు చెప్పండి? మెలకువగా ఉండి ప్రార్థన చేయకపోతే ఏమో ఎవడు వచ్చేస్తాడు? మీరు గృహాల్లో ప్రార్థన చేయకపోతే సాతానుడు వస్తాడు. ప్రార్థనకి ఇవ్వండి ప్రాముఖ్యత, వాక్యానికి ఇవ్వండి ప్రాముఖ్యత. యిర్మీయా అన్నాడు, నీ మాటల్లో దొరకగా నేను వాటిని భుజించానంటే కాగితాలు చింపింది తినేయడం కాదు. అది కూడా అడుగుతారు కొంతమంది, భుజించడం అంటే ఏంటండి అలా అంటున్నారు? ఏదైనా తోటలో ఆదాము అవ్వలు పాపం చేసి చచ్చిపోయారు కదండి, మళ్ళీ కయ్యని ఏబేలు ఎలా వచ్చారని అడిగారు. అలాంటి పిచ్చి ప్రశ్నలు అడగకండి, అలాగే అడుగుతారు ఎప్పుడు కూడా. భుజించి తినడం అంటే, త్రాగడం తినడం అంటే వివేచించి యోగ్యముగా తినడం, యోగ్యముగా ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందడం, వాక్యంలో జీవించడం, వాక్యాన్ని భుజించడం, వాక్యాన్ని తినడం. వాక్యం తింటూ ఉన్నామా? వాక్యం భుజిస్తూ ఉన్నామా? జీవాన్ని వెంబడిస్తూ ఉన్నామా? వెలుగును వెంబడిస్తూ ఉన్నామా? ఆయన వెలుగులు నడిచిన వారు ఏ సహవాసం కలిగి ఉంటారంట? అన్యోన్య సహవాసము. ఆ సహవాసంలో ఏముంది? సహోదర ప్రేమ దాగి ఉంది, సహోదర బంధం దాగి ఉంది. అన్యోన్య సహవాసము. ఎవరైతే వెలుగులు ఉంటారో, ఎవరైతే ఆయన సహవాసం ఉంటారో, ఎవరైతే ఆయన జీవాన్ని ప్రేమిస్తారో, ఆయన వెలుగును ప్రేమిస్తారో వారు అన్యోన్య సహవాసం కలిగిన వారుగా ఉంటారంట. కాబట్టి మనం చీకటి వారం కాము, మన వెలుగులో ఉన్నవారము. మన వెలుగును వెంబడిస్తే ధన్యులమే. ఒకటి సేవను ఆ సేవకి ఆయన వెంబడించాలి, సిలువెత్తుకుని ఆయన వెంబడించాలి, విశ్వాసాన్ని వెంబడించాలి, ఉపేక్షించి వెంబడించాలి. తర్వాత అన్నాడు, ఏమంటే ఉన్నాడు, వెలుగును ఏం చేయాలంట? వెంబడించే వారుగా ఉండాలి. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు వచ్చే వారు మనం ఆలోచించేద్దాం, ప్రార్థించేద్దాం. ప్రార్థన చేసే ముందు ఒక మాట. ప్రతి వారం, ప్రతి బుధవారం గృహకూడులు జరుగుతూ ఉన్నాయి. పోయిన బుధవారం గృహకూడికి ఏర్పాటు చేయలేకపోయాం. అది నాలో లోపం కాదు, మీలోని లోపం అది.
గృహకూడిక వారి ఇంటికి అనేసరికి వర్షం వచ్చినా ఏమొచ్చినా సరే నేను ముందే జ్ఞాపకం చేశాను. ఎంత వర్షం వచ్చినా, సునామీ వచ్చినా, తుఫాన్ వచ్చినా నియామకుడి జరగాలి, నియామకుడి జరగాలి అని చెప్పాం. వారి ఇంటికి అనుకున్న బుధవారం వర్షం వల్ల అది అభ్యంతరం ఆటంకమైంది. గురువారం పెడదాం అనుకున్నాం, క్యాన్సిల్ అయింది. మళ్ళా ఇంకో ఇంటికి మాట్లాడితే సడన్గా అన్నయ్య చెప్పారు, మధ్యాహ్నం చెప్తే మేము ప్రిపేర్ అవుతుందని చెప్పేసి అన్నారు. ఈ మాటల వల్ల కొంత గృహకూడిక పోయిన వారం పెట్టలేకపోయిన వచ్చే వారం గృహకూడిక ఉంటుంది. ఎవరింటికి అన్నది మంగళవారం రాత్రి నేను తెలియజేస్తాను. మరి గృహకూడికి రావాల్సిన ప్రతి ఇంట్లో గృహకూడిక ఉంటుంది. సేవకులు మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళడం మీకు ఆశీర్వాదం, మీకు దీవెన. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. సమస్యలు శ్రమలు అన్నీ పోతాయి. గృహకూడిక ఏర్పాటు చేసుకోనండి. స్తుతిగూడలు కాదు, స్తుతిగూడలు అయిన తర్వాత మీరు ప్రభు మీ కుటుంబంలో చేసిన మేలుని బట్టి తర్వాత మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. గృహకూడికలు మాత్రం ప్రతి బుధవారం రాత్రి ఉంటుంది. ఏదైనా గురువారం నేను మళ్ళీ రాజమండ్రి బైబిల్ స్టడీకి వెళ్ళాలి కాబట్టి బుధవారం రాత్రి ఉంటుంది గృహకూడిక. ప్రతి ఒక్కరు కూడా గృహకూడికలకు రావాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసిన తర్వాత మరి కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. విజయ్ శ్యామలాను ప్రభు ప్రేమించి ప్రభు అనుగ్రహించినటువంటి బిడ్డలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ కేక్ కటింగ్ కార్యక్రమం చేద్దాం. తలల వంచండి, ప్రార్థన చేద్దాం. తలల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుని మా తండ్రి, దయగల ప్రభువా, నీ ఘనమైన అతి శ్రేష్టమైన వందనములు స్తుతులు చెల్లిస్తున్నా. ప్రభు దినంలో నీ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడారు. నేను వెంబడించే మేము వెలుగులోనికి వచ్చి వెలుగును వెలుగైన క్రీస్తును వెంబడించడానికి, నా సిలువెత్తుకు నన్ను వెంబడించాలని మీరు చెప్పిన మాట, నీ మరణాన్ని జ్ఞాపకం చేసుకొనుచు నేను వెంబడించే కృప మీరు దయచేయండి. ఏది సత్యమో, ఏది సత్యవాక్యమో, ఏది నిజమైన బోధో మీరు మాకు వినిపిస్తూ ఉన్నారు. బోధను ప్రేమించేవారు కపట సహోదరుల అవధుల నుండి, అబద్ధ బోధల నుండి, దుర్బోధల నుండి మమ్మల్ని తప్పిస్తూ ఉన్నారు. నేను స్తుతిస్తూ ఉన్నా. ఇంకనూ బోధలో నిలిచి ఉండడాన్ని మీరు కృప చూపమని, ప్రభుదినంలో ఆరాధనలో, సండే స్కూల్లో మీరు ఇచ్చిన సహాయం స్తుతిస్తూ మరి కేక్ కటింగ్ కార్యక్రమం జరిగిస్తూ ఉంటుండగా మీ ఆత్మతో నింపి మీరు బలపరచమని క్రీస్తు ప్రణామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.